సాఫర్నైజేషన్ అంటే ఏంటో మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ మాకు అర్థం అవుతుంది అందుకే అడుగుతున్నా కొత్త పాఠ్యాంశాలు పెట్టారు హౌస్ దట్ సాఫర్నైజేషన్ సార్ సార్ హౌస్ దట్ సాఫర్నైజేషన్ చాలా వరకు ఎక్కడ కూడా తీసుకొచ్చారు సార్ హిందూ గాడ్లు అని హిందూ మతాలు అన్ని రకరకాలు పెట్టారు సార్ దాంట్లో అధ్యక్ష సభ్యులు ఒక్క నిమిషం మనో వన్ సెకండ్ నో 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 కరెక్ట్ కాదు అధ్యక్ష తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు ఒక్క అండి ఒక్క నిమిషం అండి మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో మీరు మొన్న లేరు హౌస్ నుంచి మీరు మళ్ళీ వాకౌట్ అయ్యారు మొన్న మీరు డిక్షనరీలో మీరు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదివారు సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ ప్లీజ్ అండర్స్టాండ్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ సార్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం అయి ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష మేము ఎక్కడా తీలేదే సో దయచేసి నోనో అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప ఒక్క అధ్యక్ష ఇన్ వాట్ వే కరియన్ అవునా ఒక్కనే సార్ సార్ వాట్ వే ఇట్ ఇస్ రిలేటెడ్ మీరు లేని పోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫర్నైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పాఠశ అవునా మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కాంటే మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదం నేను ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ నో కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వర్కౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి నో నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ మీద తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్ర తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి మేము కూర్చునే సిద్ధంగా లేము యు విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఐ విల్ నో సిరైజేషన్ జరగట్లేదు మేం సాడి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా డిబేట్ చెప్పండి సార్ ది సెంటర్ ఆర్ యూ విల్ టు ఇట్ సార్ ఒక్క నిమిషం ఎన్ఈకేషన్ ఫస్ట్ ఇస్ అంక్రీంట్ సబ్జెక్ట్ ఫస్ట్ తెలుసుకోవాలి మనం ఇట్ ఈస్ ఒక్క నిమిషం పురుషన్ ఇట్ ఈస్ అంకరెంట్ సబ్జెక్ట్ ఇట్ ఈస్ అడ్వైజరీ నేచర్ విల్ చూస్ ఆన్ లోకల్ కండిషన్స్ ఐ హావ్ రైట్ టు చూస్ గవర్నమెంట్ హాజ్ రైట్ టు చూస్ లోకల్ కండిషన్స్ బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము వృద్ధాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు ప్రతినిధులందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా మీరు మీరు అనినా నో గౌర సభ్యులు సభ్యుడు మీరు అడిగింది వాడారు అది నేను ఒప్పుకోవట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీల అర్థం ఏముందో మేమిచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో లేటెస్ట్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకే బయటకు ఆ రోజు తేని పుస్తకాలు అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది ఒక నిమిషం అధ్యక్ష క్వశ్చన్ ఏంటి అధ్యక్ష వాట్ ఇస్ ద క్వశ్చన్ రేషనైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ఈ ప్రశ్నలో నంబర్ వన్ నంబర్ టూ సాఫర్నైజేషన్ ఆఫ్ కరికులం అని ఎట్లా అంటాడు గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కువున్నాయి అధ్యక్ష అండ్ టూ ఈస్ నాట్ యెన్ సిగ్నేటరీ ఆఫ్ దిస్ అని అంటారు కూర్చోండి లేదా సార్ మాట్లాడటం గురించి కాదు మీరు ఆయన అనేది మీరు మా సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష అధికారు అటువంటి ఉప ప్రశ్నకి సంబంధం లేదు అనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వర్క్ సబ్జెక్ట్ వర్క్ కన్ఫైన్ అవుతే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అదే ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ లో పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ చెప్పండి సార్ కూర్చోండి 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 చెప్పండి

ఐఎమ్ ప్రొటెస్టింగ్ ఆన్ దిస్ అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లింస్ బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ పప్పేంటి సార్ అరే ఆయన లేదు లేవనెత్తారు నేను లేవనెత్తలే ఐ రైట్ టు ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా ఏంటంటే మీరు ఎల్ఓపీ గారు రామ్ గోపాల్ రెడ్డి మీరు సీట్లో కూర్చొని కూర్చోండి సభ్యుడు మీరు ఎందుకు రామ్ గోపాల్ రెడ్డి గారు మీకు ఎందుకుంటారు కూర్చోండి మీ సీట్లో మీ సీట్లో కూర్చోండి మాధవ్ గారు మాధవ్ గారు యువర్ నాట్ హెవర్ టు టౌ చేరు టైం ఇవ్వలేదు మీకు మీరు ఆ రోజు పారిపోయారు బయటికి పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టుతారు చర్చ చేయలేకపోయారు చర్చకి ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు ఆ రోజు మీరు మీరు చెప్పండి మీరు మీరు చెప్పాలన్నా కూడా చేరి చెప్పండి తప్ప దయచేసి కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి వాళ్ళు కూర్చోండి మేము కూర్చుంటే మేము కూర్చుంటే వాళ్ళు కూర్చోండి ఇదే పట్టింపు కాదు కూర్చోండి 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 రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాధ రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవటం మీరు మీరు సభ్యుడిగా ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు ఏదో ఒకరి చదువుకున్నారు చదువుకున్నవారు విద్యుత్ ఉండాలి సభ మరి పాటించాలి చెప్పండి కాదు ఒకరికి చెప్పామంటే అందరూ దాన్ని అనువయించుకోవాలి ఒక్కొక్కరికి చెప్పరు చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మాట్లాడు ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని నేను చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను గౌరవ సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ సాఫరనైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అదే ఆయన విత్డ్రా నో నో యూ హ్యావ్ టు విత్డ్రా ద స్టేట్మెంట్ ఒక్క నిమిషం ఒక్క నిషాని ఒక్క నిమిషాన్ని సాపర్నైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయాలి ఎందుకంటే అది హౌస్ నే కాదు ప్రజాధికాన్ని తప్పుదారు పట్టిస్తున్నారు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను ఇంకోటి ఛాలెంజ్ చేశారు మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పండి చెప్తాను ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది ఎందుకంటే మా దగ్గర లేదు చదువుతాం విల్ డిస్కస్ ఇట్ మళ్ళీ ఆయన ఎందుకు మాట్లాడారు మీ సభ్యుడు చెప్పారు సార్ ఆయన గారు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు మీరు కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అధ్యక్ష కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కావాలి అద్దాకేట్లు చేస్తాం సభ సభకు సభకి ఒక విషయం సభకి సంబంధం ఇప్పుడు ఈ క్వశ్చన్ సంబంధం లేనటువంటి విషయం ఆయన అడగకూడదు మనం దానికి సమాధానం చెప్పాలని అవసరం గవర్నమెంట్ కూడా లేదు సార్ అధ్యక్ష మాట్లాడుతున్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాడాలి అధ్యక్ష హౌస్ లోకి వచ్చినప్పుడు అసలు దక్షిణ భారతదేశంలో ఎన్నిపి అమలు చేసింది గత ప్రభుత్వం సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు మేం కాదండి తిప్పి కన్వీనియంట్ గా ఇప్పుడు సాఫర్నైజేషన్ ఆఫ్ కరికులం అంటారు అధ్యక్ష ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష ఇది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది అందుకే గౌరవ సభ్యుడు ద స్టేట్మెంట్ అధ్యక్ష హౌస్ హౌస్కునే నేను ఒక్కోట్లేదు అధ్యక్ష ఈ స్టేట్మెంట్ దాంట్లో థాట్ మాట్లాడలేదు అధ్యక్షుడు అధ్యక్ష కూర్చోండి అధ్యక్ష నేను క్లారిఫికేషన్ మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేశారో ఉంది నేను ఏంటి సార్ చెప్పండి మంత్రి గారు చెప్పండి సార్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమిచ్చారు నేను చెప్పాను కోర్టుమే ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలు అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటంటే ముందర మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానం గాడ్ ద సుప్రీం బీయింగ్ వర్షిప్ట్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ యూనివర్సల్ క్రియేటర్ ఆర్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష మేము ఎక్కడ ఎట్లా అందరినీ ఇన్క్లూజివ్గా మేము తీసుకెళ్తున్నాం నేను అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫరనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసిన తీసుకొచ్చారు ఐఎమ్ ఐఎమ్ అబ్జెక్టింగ్ టు దట్ ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ దట్ యూ హ్యావ్ టు విత్డ్రా గౌరవ సభ్యుడు షుడ్ విత్డ్రా ద స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష స్టేట్మెంట్ కూర్చోండి అరే ఏంటిది అధ్యక్ష కూర్చోండి ఏదంటే అది మనం ఆవిడ చనుకుంటే ఎట్లా కుదరదు ప్రశ్నలకు సంబంధం లేనటువంటి ఉప్పు ప్రశ్న అడగటం దాని కాంట్రవర్సీ చేసుకోవటం మంచిది కాదు ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ఒకసారి కూర్చొం ఎల్ఓపి గారు ఏంటి దాని గురించి ఏం చెప్తారు